Hi friends, welcome to my channel. Hindu మతం అనేక సాంప్రదాయాలు, తత్వాల సంకలనము. చాలామంది పండితులు దీన్ని ప్రపంచంలోని పురాతన మతంగా భావిస్తారు. ఇది 4000 సంవత్సరాల కన్నా కూడా ఎక్కువ కాలం నాటిది. హిందూ మతం ముఖ్య ఆలోచనల్లో ఒకటి ఆత్మ లేదా ఆత్మపైన నమ్మకము. ఈ తత్వశాస్త్రం జీవులకు ఒక ఆత్మ ఉంది అని, అవన్నీ కూడా పరమాత్మలో భాగమని పేర్కొంది. సంపూర్ణమైన ఆత్మలో భాగమయ్యే పునర్జన్మల చక్రాన్ని ముగిస్తే మోక్షం లేదా మోక్షాన్ని సాధించడమే లక్ష్యము. ఇలా మోక్షం పొందడం కోసమే పురాతనమైన దేవాలయాలు మన ప్రపంచంలోనే ఎన్నో ఉన్నాయి. అలాంటి దేవాలయాలలో అత్యంత విశిష్టమైన కేదార్‌నాథ్ దేవాలయము ఒకటి అని చెప్పాలి. ఇది ఒక జ్యోతిర్లింగ క్షేత్రము. సముద్ర మట్టానికి 3584 మీటర్ల ఎత్తులో హిమాలయాల్లో మనకు దర్శనమిస్తుంది. దీని గురించి స్కంద పురాణంలో మనకు చెప్పబడింది. మరి ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను చూస్తున్నట్లు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసము పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోనికి వెళ్తే కేదార్‌నాథ్ హిందువుల ముఖ్య పుణ్యక్షేత్రాల్లో ఒకటి. కేదార్‌నాథ్ భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రుద్రప్రయాగ జిల్లాలో ఉంది. హిందువులు అత్యంత పవిత్రంగా భావించే చార్ధామ్ యాత్రలో యమునోత్రి, గంగోత్రి, కేదార్‌నాథ్, బద్రీనాథ్ ఇందులో భాగంగా ఉంటాయి. భక్తులు ముందుగా యమునోత్రితో చార్ధామ్ యాత్రను ప్రారంభించి బద్రీనాథ్తో ముగిస్తారు. శివుని శాశ్వత నివాస స్థలము హిమాలయాల్లో ఉంది. కేదార్‌నాథ్ క్షేత్రము జ్యోతిర్లింగాలలో ఒకటి. ఈ ఆలయానికి గొప్ప వారసత్వ చరిత్ర కూడా ఉంది. ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోవడానికి పాదయాత్ర చేయాలి. నడవలేని వారిని గుర్రాలపైన తీసుకొని వెళ్తారు. ఈ ఆలయాన్ని ఆదిశంకరాచార్యుల వారు నిర్మించారు అని మనకు చరిత్ర చెప్తూ ఉంది. ఈ లింగానికి వెనుక భాగంలో ఆదిశంకరాచార్యుల వారి సమాధి ఉన్నట్లు ఆధారాలు ఉన్నాయి. ఉత్తరాఖండ్ చార్ధామ్ క్షేత్రాలలో కేదార్‌నాథ్ ఆలయం కూడా ఒకటి. ఇక్కడ శివుడి సగభాగం మాత్రమే ఉంటుంది. తలభాగము నేపాల్లోని కాఠ్మండ్లో ఉన్న పశుపతినాథ్ ఆలయంలో ఉంది. కాలినడకన వెళ్ళేటువంటి ఈ ఆలయ దర్శనము కొత్త అనుభూతిని కలగజేస్తుంది. కేదార్‌నాథ్ ఆలయము గర్భగుడిలో అందరూ ఊహించినట్లుగా శివలింగం మనకు ఇక్కడ దర్శనం ఇవ్వదు. కేవలం ఎద్దు మోపురం భాగంలాగా మనకు దర్శనమిస్తుంది. దాన్నే భక్తులందరూ కూడా ఎంతో నిష్ఠతో పూజిస్తుంటారు. దీని వెనక ఒక కథ కూడా ఉంది. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు ఎంతగానో పశ్చాత్తాపంలో ఉంటారట. యుద్ధంలో ఎంతో మందిని ప్రాణం తీశాము కాబట్టి ఆ పాతకం తమకు అంటుకుంటుంది అని, దాని నుంచి పాప విమోచనం కోసము శివుని దర్శించుకోవాలి అని అనుకుంటారు. ద్రౌపదితో కలిసి ఐదుగురు హిమాలయాలకు బయలుదేరుతారు. ఎన్నో రోజులు కష్టపడి గాలించిన శివదర్శనం కాదు. చివరకు కేదార్‌నాథ్ ఉండే చోటుకు వస్తారు. అయితే పాండవులకు దర్శనం ఇవ్వడానికి శివుడికి మనసు ఒప్పదు. దీంతో శివుడు ఒక ఎద్దులాగా మారిపోతాడు. తనను గుర్తుపట్టకుండా మరిన్ని ఎద్దులను సృష్టిస్తాడు. శివుణ్ణి వెతుక్కుంటూ వచ్చిన పాండవులకు ఆవులు, ఎద్దులు కనబడతాయి.
ఇంత మంచులో ఆవులు ఎద్దులు ఎందుకున్నాయి అన్న అనుమానము ధర్మరాజుకు వచ్చి భీముడితో కాలు పైకెత్తమని చెప్తాడు. మరొక వైపు నుంచి పాండవులంతా కూడా ఆవులను ముందుకు రంకిస్తారు. ఒక్కో ఆవు భీముడి కాలు కింద నుంచి బయటికి వెళ్తాయి. చివరి వంతు ఎద్దు రూపంలో ఉన్న శివుడిది వస్తుంది. అయితే పాండవులు పాపం చేశారు కాబట్టి వారికి దర్శనం ఇవ్వడానికి శివుడికి మనసు ఒప్పదు. తప్పనిసరి పరిస్థితులలో పాండవులకు కనిపించొద్దు అన్న ఉద్దేశంతో భీముడి కాళ్ళ కింద నుంచి వెళ్ళలేడు కాబట్టి హఠాత్తుగా మంచులోనికి దూసుకుపోతాడు. పాండవులు గమనించి పట్టుకునేందుకు ప్రయత్నించగా ఎద్దు వెనక భాగం మాత్రమే అందుతుంది. అలా ధర్మరాజుకు చేతికి అంటిన మిగిలిన భాగమే మనకు ఇప్పుడు కేదార్నాథ్లో కనబడుతుంది. మంచులో కూరుకుపోయిన తల భాగము హిమాలయాల అవతల వైపు అంటే కాఠ్మండులో ప్రత్యక్షం అవుతుంది. అందుకే కేదార్నాథ్లో దర్శనం తర్వాత కాఠ్మండు వెళ్ళి నేపాల్లోని పశుపతినాథుని దర్శించుకుంటే గొప్ప అద్భుతము అని మనకు తెలుస్తుంది. కేదార్నాథ్ శివుడి వెనక భాగము, రుద్రనాథ్ ఈశ్వరుడి ముఖ భాగము. ఇక్కడ శివుడు నీలకంఠుడిగా పూజలను అందుకుంటూ ఉన్నాడు. కపిలేశ్వర్లో తల, శిరోజాలు, తుంగనాథులో చేతిలో, మధ్యమహేశ్వర్లో పొట్ట భాగం పూజలను అందుకుంటాయి. కేదారేశ్వర స్వామి రెండుసార్లు రెండు విధాలుగా పూజింపబడతాడు. ఉదయం బాలభోగ్ అష్టోత్తరము, మహాభిషేకం మొదలైన పూజలను ఎన్నో చేస్తారు. ఇలా ఉదయం పూట జరిగే పూజలను నిర్వాణ పూజ అని అంటారు. కేదార్నాథ్ ఆలయం మధ్యాహ్నం 1 గంటకు మూసివేసి తిరిగి సాయంత్రం 4-5 గంటలకు తెరుస్తారు. సాయంత్రం జరిగే పూజను శృంగార పూజ అని అంటారు. సాయంకాలం నుంచి రాత్రి వరకు స్వామివారిని అందమైన పూలతో అలంకరిస్తారు. కేదార్నాథ్లో 4 లేదా 5 గంటలకే చీకటి పడుతుంది. చీకటి పడిన తర్వాత ఆలయ ప్రాంగణము ఎంతో అద్భుతంగా ఉంటుంది. కేదారేశ్వర స్వామివారికి 6 గంటల నుంచి 7 గంటల వరకు విశేషమైన ఆరతిని చేస్తారు. ఆలయం లోపల ఆరతిని ఇస్తూ ఉంటే ఆలయం వెలుపల సాధువులు శంఖాన్ని పూరిస్తూ ఉంటారు. రాత్రి సమయంలో స్వామివారికి అలంకారం ఉండదు. కేవలం స్వామివారి దర్శనం మాత్రమే లభిస్తుంది. ఈ ప్రాంతంలో పురాతన విశ్వనాథ స్వామి ఆలయము, మణికర్ణికా కుండ్, అర్ధనారేశ్వర్ ఆలయము అనే 3 దేవాలయాలు ఉన్నాయి. అర్ధనేశ్వర్ అనే ఆలయము, ఈ ఆలయంలో సగం శివ సగం స్త్రీ రూపంలో ఉన్న విగ్రహాన్ని చూడవచ్చు. విశ్వనాథ్ ఆలయం కూడా తన అవతారాల్లో ఒకటిగా ఉంది. కేదార్నాథ్లో మరొక ప్రముఖమైన ఆలయము అర కిలోమీటర్ దూరంలో ఉన్న భైరవనాథ్ ఆలయము ఉంది. ఈ ఆలయము శివుడి భక్తుడు అయిన భైరవుడికి అంకితం చేయబడింది. సముద్ర మట్టానికి 1982 మీటర్ల ఎత్తులో ఉన్న గౌరీకుండు కేదార్నాథ్లో ఒక ప్రముఖమైన పర్యాటక కేంద్రము. ఒక పురాతనమైన ఆలయము హిందూ మతదేవత అయిన పార్వతికి అంకితం చేయబడింది. పురాణాల ప్రకారము పార్వతీదేవి ఆమె భర్త లార్డు శివ కోసము ఇక్కడ ధ్యానం చేశారు. గౌరీకుండ్లో ఉన్న వేడినీటి బుగ్గ ఔషధ విలువలను కలిగి ఉండడము వ్యక్తుల యొక్క పాపాలను పోగొట్టడానికి ఎంతగానో సహాయపడుతుంది. కేదార్నాథ్ నుంచి 19 కిలోమీటర్ల దూరంలో ఉన్న సోన్ప్రయాగ్ సముద్ర మట్టానికి 1829 మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఇది ప్రధానంగా వాసుకి నది, మందాకిని నది సంగమంలో ఉంటుంది. పురాణాల ప్రకారం ఈ ప్రదేశంలో అద్భుతమైన శక్తులు కలిగి ఉన్నట్లు నమ్మకము. అందువల్ల ఈ నీరు తాగడానికి వచ్చే వ్యక్తులు ఆ చోటును కనుగొనడానికి వైకుంఠధామ్ వస్తారు.
సరస్సు చుట్టూ కూడా హిమాలయ శ్రేణులు ఎంతో అద్భుతమైన అందాన్ని ఇస్తాయి. వాసుకి తాల్ సందర్శించడం కోసము చతురంగి వాసుకి నదులను దాటవలసి ఉంటుంది. అక్కడి ఆదేశాలను ఎంతో సహనమైన శక్తితో పాటించవలసి ఉంటుంది. ప్రముఖమైన శైవ క్షేత్రాల అన్నిటిలోనూ అండాకారము షేప్లో ఉండేటువంటి శివలింగాలను పూజించడము అన్నది కొన్ని యుగాలుగా వచ్చేటువంటి ఆనవాయితీ. కానీ కేదార్‌నాథ్ ఆలయంలో శివలింగం త్రిభుజాకారము, ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది. పవిత్రమైన మనసుతో ఎలాంటి దాపరికాలు లేకుండా ఆ మహాశివుని ప్రార్థించిన భక్తులకు పాప ప్రక్షాళన జరిగి స్వర్గవాసం కలుగుతుంది అని, అందుకే పాప ప్రక్షాళన మహాయోగి అని కేదార్నాథ్లో వెలిసిన శివయ్యను పిలుస్తూ ఉంటారు. కానీ ఒక్కసారి పాప ప్రక్షాళన చేసిన తర్వాత మళ్ళీ పాపాలు చేయడం మొదలు పెడితే ప్రళయరుద్రుని కోపానికి బలి అవ్వడము తథ్యము అని తెలుస్తుంది. చాలామంది తమ జీవితంలో జరిగిన విషయాలను ఇక్కడి వారికి వివరించి తగు జాగ్రత్తలు పాటించవలసిందిగా, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నమ్మకాన్ని అపహాస్యం చేయకూడదు అని అక్కడి పండితులు వివరిస్తూ ఉంటారు. 2013 జూలైలో ప్రకృతి కోపాగ్నికి గురైన ఈ ప్రాంతంలో చాలామందే ప్రాణాలను వదిలారు. ఆంగ్లేయులు సైన్స్ పరిభాషలో ఆన్ క్లౌడెంటల్ క్లౌడ్ బస్టుగా అభివర్ణిస్తారు. అలాంటి విపత్కర సమయంలో కొండముది నుంచి దొర్లుకుంటూ వచ్చిన ఒక బండరాయి అడ్డుగా ఉండడం వలన ఆలయ ముఖభాగానికి ఎలాంటి హాని జరగలేదు అని, ఇదంతా కూడా ఖచ్చితంగా బోలాశంకరుడి లీలే అని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. ఒకవేళ రాయి ఏదైనా కానీ అడ్డుగా నిలవకపోతే చాలా ప్రాణనష్టం జరిగి ఉండేది అని శాస్త్రవేత్తలు కూడా ధృవీకరించారు. ప్రకృతి విలయతాండవం ఎప్పుడు విజృంభిస్తుందో తెలియనటువంటి అత్యంత ప్రమాదకరమైన దేవాలయ ప్రాంగణం కేదార్‌నాథ్. జోరున వర్షం కురిసిన రోజు ఖచ్చితంగా ఆ ప్రాంతమంతా కూడా నీటి ప్రవాహము, రాళ్ల సమీకరణలతో నిండిపోతుంది. అలాగే ఇంతటి విపత్కరమైన చోటులో ఖచ్చితంగా పాటించవలసిన అసలు జాగ్రత్తల గురించి భారత సైన్యం ఇంకా ఎప్పటికప్పుడు కూడా ప్రభుత్వంతో పాటు ప్రజలతో కూడా చర్చిస్తుంది అని తెలుస్తుంది. ఓకే, మరి ఇవి కేదార్‌నాథ్ ఆలయ విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.